వరకు గ్రామాల వ్యవస్థగా శ్రీత కమిషన్ మరియు చైర్పర్సన్ వారు ఆదేశించినారు. తన ఆదేశం మేరకు ఇంజనీర్ వారు అంచనా తయారు చేయగా సుమారు పరిపాలన సాధారణ కట్టేటకు పరిపాలన మంజూరు మరియు సందర్భంగా అత్యవసరమైన నిత్యానికి దుబాన్
పడ్డారు, దెబ్బలు తగిలినాయి. వాళ్ళు కూడా పట్టుకోవాలి.
ఎంత
కౌన్సిలర్కి 10 లక్షలు ఇస్తే నాకు 5 లక్షలు ఇచ్చారు. 5 లక్షలు ఏమంటే సమాధానం చెప్పాలి. దయాకర్ అక్కడ
మన కొట్ల వరకు తీస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
ఎజెండా కంప్లీట్ అవ్వ, నెక్స్ట్ కాపీ అయితే తర్వాత మాట్లాడదాం.
డివైడర్ లేదు, చిన్న రోడ్డు అని ఆ రోజుల్లో వాళ్ళు కట్టల. అక్కడ మధ్యలో బైకులు పార్కింగ్ ఉంది. మన రోడ్లు చాలా చిన్నవి. ఇప్పుడు హాస్పిటల్కి పోయేదానికి కూడా
వాడు యూజ్ చేయలేదు. అడుగుతున్నాను మీకు. ఎంత అడగమంటారు మీరు కూడా? ఇప్పుడు అడిగా నేను చేయలేదు, నా వాడు చేయలేదు, ఎవరు చేయలేదు. రావట్లేదు, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదు. చేసేసి నా వాడు చేసేసి.
కాంట్రాక్ట్ ఎందుకు లేనిది?
మీరు
మీ కాంట్రాక్ట్ మీరు చేసింది ఎందుకు లేనిది?
ఇబ్బంది అయితే
ఈ పాటి కూడా అడగాలి మీకు.
అన్నా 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 అన్నా, ఇది ఎట్లా అయిందంటే సచివాలయము, అన్నా, అన్నా, సచివాలయం ఎట్లా అయిందంటే కౌన్సిలర్కి ఇచ్చారు. మీ కౌన్సిలర్ మీరు ఎవరు చెప్తే వాళ్ళు
ఎవరు కాంట్రాక్ట్ చేస్తారు?
అప్పుడు నువ్వు ఇప్పుడు మనకు 5 మంది 6 మంది ఉన్నారు కదా.
నాకు చేసేయండి, నాకు నా వాడు పోలేకపోతున్నాను నేను.
నన్ను చేయమంటేనే, లేక నేను చేయను. మీరు ఎక్కడ ఉన్నారు? మీకు అంత ఇబ్బంది అయితే నేను
మీరు మార్చుకోండి.
అదే వాళ్ళిద్దరిని కనుక్కున్నాం. చంద్రబాబు కబీర్ భాయ్ చెప్తున్నాడు కానీ చేయమన్నా, లేకపోతే మనం చేస్తాం.
నేను చేయలేదు, మీరు చేసి పెట్టండి నా వాడికి అంతే.
అన్నా, మనకి ఎవరు లేరంట.
అది నేను చేయలేను.
చెప్పగలిగారా నాకు?
అన్నా, అది పార్టీకి సంబంధించిన
పార్టీ కాదు, చైర్పర్సన్ గారు నేను అడిగేది. మీరేమన్నా చెప్పగలిగారా?
ఉన్నారు కొంతమంది. ఇది దాదాపు అందరూ ఆ షాప్ చూడని వాళ్ళందరూ దాదాపు ఒక 60-70 మంది సంతకం పెట్టించిన కాగితం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
రావట్లేదు, ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదు.
చేసేసి మా వాడు చేసేసి.
ఏదైనా సరే కాంట్రాక్ట్ ఎందుకు లేనిది?
నేను చేస్తాను. మీరు మీరు మీరు
మీ కాంట్రాక్ట్ మీరు చేయించుకుని ఎందుకు ఉంది?
మీకు ఇబ్బంది అయితే
ఈ పాటి ఎవరు అడగాలి మీ తరపు.
కాంట్రాక్ట్ ఎందుకునేది?
అన్నా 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 అన్నా, ఇది ఎట్లా అయిందంటే సచివాలయము, అన్నా ఆగండి.
ఒప్పుకోకూడదు.
ఒక్క మాట
సచివాలయం ఎట్లా అయిందంటే కౌన్సిలర్కి ఇచ్చారు. మీ కౌన్సిలర్ మీరు ఎవరో చెప్తే వాళ్ళు చేసుకుంటారు.
ఎవరు కాంట్రాక్ట్ ఎవరు చేస్తారు అంతే.
అది ఎవరు చెప్పారు?
నేను అదే నాన్న అంటున్నాను.
అసలు కౌన్సిల్ విలువ ఎక్కడ ఉంది అసలు?
అప్పుడు నువ్వు మీరు
ఇదిగో
కౌన్సిల్ ఎక్కడ విలువ ఉంది?
ఇప్పుడు మనకు 5 మంది 6 మంది ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతారు.
కౌన్సిల్ ఏం పేరు? కౌన్సిల్ ఏం పేరు?
నారాయణ, ఒక మాట అప్పటికే మాట్లాడుతున్నా.
వాడు ఎవరు చేయలేదు చెప్ప అడుగుతున్నాను మీకు.
చాలా
ఎంత అడగమంటారు మీరు కూడా?
సరేనా, నువ్వు ఒకరికి ఇచ్చేసావు,
ఇప్పుడు అడిగా నేను చేయడం నా వాడు చేయలేదు, ఎవరు చేయలేదు.
నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చేలా.
షబీర్ భాయ్.
అదేదో ఒక 500.